ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. MYTV సిద్దిపేటకు స్వాగతం. ఈరోజు మనం సిద్దిపేటలోని చారిత్రక దేవాలయమైన మోహినిపుర వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాము. మోహినిపుర వెంకటేశ్వర స్వామి దేవాలయము నమ్మిన భక్తుల పాలిట కొంగు బంగారమై విలసిల్లుతున్నది. ఈ దేవాలయం వద్ద శ్రీనివాస సేవా సమితి వారు అంబలి వితరణ కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ అంబలి వితరణ కేంద్రం ద్వారా దాదాపు రోజుకు 1000 మంది ప్రజలకు అంబలిని ఉచితంగా అందజేస్తున్నారు. ఉదయం వివిధ గ్రామాల నుంచి పట్టణానికి వివిధ పనుల కోసం వచ్చేటువంటి ప్రజల సౌకర్యార్థం ఈ అంబలిని అందజేస్తున్నారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ప్లాస్టిక్ రహిత పట్టణంగా పేరుగాస్తున్నటువంటి సిద్దిపేటలో స్టీల్ గ్లాసుల ద్వారా అంబలిని పంపిణీ చేస్తూ తిరిగి ఆ గ్లాసులను శుభ్రంగా కడగడం, మళ్ళీ వాటి ద్వారానే అంబలిని అందజేయడానికి శ్రీ వికాస తరంగిణి మహిళా సేవా సమితి వాళ్ళు ఈ శ్రీనివాస సేవా సమితి వారికి సహకరిస్తున్నారు. వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద జరుగుతున్నటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని MYTV Siddipet మీకు ఇప్పుడు ప్రత్యక్షంగా అందిస్తుంది. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం చూద్దాం.
శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూప శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూప. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివేశి మాం పాలయ శ్రీహరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.
మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా, మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా, భువన మనోహరి భూత శివంకరి, భువన మనోహరి భూత శివంకరి, చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత, చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత, నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ, హరిహర సురవర బుధ జన సిద్ధ జన జనని జననీ, శృతి స్మృతి గత రసమై హృదయ కువలయ నిలయ కమలజ హిమనగ నృపసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా.
శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. రామానుజాయ నమః. శ్రీమతే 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 రామానుజాయ నమః.
శ్రీ శ్రీనివాస సేవా సమితి అని ఒక ఆరుగురం గ్రూప్ సభ్యులం కలిసి ఈ అంబలి కార్యక్రమం చేస్తున్నాము. పోయిన సంవత్సరం, ఇది రెండో సంవత్సరం. దీంట్లో అయిత పురుషోత్తము, బుక్కారాములు, తడిసిన రమాదేవి, చంద్రహాసు, కొండా రమేషు, ప్లస్ డాక్టర్ విశ్వనాథం. మా వికాస్ తరంగిణి సేవా సమితి ద్వారా ఈ అంబలి ప్రసాద వితరణ చేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం వద్ద మోహినిపుర సిద్దిపేటలో మేము సుమారు 50 రోజులు, 45 నుంచి 50 రోజులు అంబలి కేంద్రాన్ని ప్రారంభించాము. శ్రీనివాస సేవా సమితి ఆధ్వర్యంలో వికాస తరంగిణి సేవలతో మేము నిర్వహించుకొని, దాతలతో సహా అందరినీ కలుపుకొని మేము సుమారుగా 50 రోజులు ఈ అంబలి కేంద్రాన్ని ప్రారంభిస్తున్నాం. దీన్ని చుట్టుపక్కల అందరూ కూడా, ఈ పట్టణం ప్రజలే కాకుండా అందరూ కూడా వినియోగించుకొని రోజుకు సుమారు 15 కిలోల అంబలిని మనము 15 కిలోల పౌడర్తో అంబలి తయారు చేసి 1000 మంది పైన అంబలిని తాగేందుకు మేము ఏర్పాటు చేస్తున్నాం. దయచేసి అందరూ వినియోగించుకొని ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఇస్తారు. సేవ కార్యక్రమం మంచిగా ఉన్నది. వీళ్ళ కడుపు చల్లగా ఉంటుంది, దేవుడు చల్లగా చూడండి.
ఈ ఎండాకాలంలో ఎంతో మంచి మేలు చేస్తుంది.
బాబు, ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
పెద్దగుండ వెళ్ళి.
ఏం పని మీద వచ్చినావు?
మేస్త్రి పని చేస్తాను సార్.
ఈ కార్యక్రమం కొనసాగాలని కోరుకుంటున్నావా?
ఆ కార్యక్రమం కొనసాగాలి.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు అన్న?
అందరి పెద్దగుండెల్లి.
రామానుజాయ నమః.
శ్రీమతే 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 రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః.
జై శ్రీమన్నారాయణ. మేము వికాస్ తరంగిణి సభ్యులము. ప్లాస్టిక్ నిషేధించి స్టీల్ గ్లాసులను అంబలి పోస్తున్నాము. అవి మళ్ళీ సర్ఫ్ నీళ్ళలో కడిగి, మళ్ళీ వేరే నీళ్ళలో కడిగి, 3 సార్లు కడిగి పోస్తున్నాము. పర్యావరణహితంగా చేస్తున్నాము.
వికాస్ సభ్యులము మేము. గ్లాసులు శుభ్రం చేయడము, డైరెక్ట్ తాగిన దానిలో పోయకుండా మంచి శుభ్రం చేసి పోయగలుగుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
గురుచంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, గురుచంద్రమా కవికులరత్నమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా, కోవిద జన పరివేష్టిత సాధు సత్తమా. శ్రీమాయా బీజరాజ మంత్రము సంతత లక్ష్యము, చిన్మయి భువనేశి రమ్య నిలయము నీ హృత్కమలము. శ్రీమాయా బీజరాజ మంత్రము సంతత లక్ష్యము, చిన్మయి భువనేశి రమ్య నిలయము నీ హృత్కమలము. శ్రీమాతా సంసేవన భావము, శ్రీమాతా సంసేవన భావము, చిందించుట నీ కళకు పమానము. చంద్రమా కవికులరత్నమా.